హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో మనం ప్లాస్టిక్ బాటిల్ రీయూజ్ ఐడియా చూద్దామండి. ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్ని తీసుకొని ఈ మధ్యలో ఫ్లాట్గా ఏ పార్ట్ అయితే ఉంటుందో ఆ ఫ్లాట్గా ఉన్న పార్ట్ వరకే కట్ చేసుకోవాలి. అయితే ఇలాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసి కత్తెరతో ఇలా కట్ చేస్తే కట్ అయిపోతుందండి. దాంట్లో నుంచి ఇలా చుట్టూతో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఒకసారి హెచ్చు తగ్గులు లేకుండా చుట్టూతో ఏమన్నా ఎక్స్ట్రాస్ ఉంటే వాటిని కట్ చేసుకోవాలి. ఇలా గట్టిగా మధ్యకి మడిపితే ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రాస్ కట్ చేసుకున్నాక కరెక్ట్గా సెంటర్లోకి కట్ చేసుకుంటున్నాను. ఇవి మనకు వచ్చేసి మరీ వెడల్పు ఎక్కువ అవసరం లేదండి, కొంచెం తక్కువగానే కావాలి కాబట్టి. ఇక్కడ నేను వీటిని మళ్ళీ మధ్యకి ఇదిగోండి ఇలాగా టూ పీసెస్కి కూడా మధ్యలో నుంచి కట్ చేస్తున్నాను. మనకి ఈ విధంగా ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు వీటిని ఒకవైపు నుంచి ఈ విధంగా లోపలికి మడిపేసుకుంటే ఒకవైపు మాత్రం ఎడ్జ్ మనం ఫోల్డింగ్ అలాగే ఉంచాలి, రెండో వైపు మాత్రం రివర్స్లో లోపల వైపు కంటే మనకి హార్ట్ షేప్ వస్తుందండి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి కొద్దిగా గట్టిగా. క్రింది వైపు పై వైపున లోపలికి ఫోల్డ్ చేసింది కూడా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఈ విధంగా స్టిఫ్గా ఉంటాయి. మొత్తం అయిపోయిన తర్వాత పూసలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి చిన్ని పూసలు. వీటిని ఈ విధంగా సూది దారంతో ఒకసారి బయటకు తీసిన తర్వాత మళ్ళీ తిరిగి రివర్స్లో అలాగే వేస్తే అక్కడ ముడి పడిపోతుందండి దారంతో. తర్వాత వచ్చేసి బ్లూ కలర్ చిప్స్ అండి ఇవి. వీటికి ఏంటంటే హోల్స్ ఉన్నాయి. హోల్స్ లేకపోయినా మనం హోల్స్ పెట్టుకోవచ్చు. కరెక్ట్గా స్ట్రైట్గా పైన ఒకటి క్రింద ఒకటి పెట్టుకోవాలి. ఇలా ఇదిగోండి హోల్లో నుంచి ఈ విధంగా బయటకు లాగేసి అక్కడ ఒక ముడి వేసుకుంటే గట్టిగా ఉంటుంది. కింద వచ్చేసి పూస ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ముడి వేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు సార్లు లాగుతున్నాను. ఇలా ముడి వేసుకున్న తర్వాత పై వైపునున్న దాంట్లో కూడా మళ్ళీ ఒకసారి తీసుకుని ఆ హోల్లో నుంచి కూడా బయటకు తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది. మనకి ఏంటంటే కింద పూస ఉండాలి. తర్వాత ఇదిగోండి ఈ విధంగా మనం ఇందాక రెడీ చేసుకున్నది ఉంది కదా హార్ట్ షేప్, దానికి వచ్చేసి ఇలా హ్యాంగ్ చేసేటట్టుగా దారాన్ని దానికి పెట్టేసేది ముడి వేసేసుకోవాలండి. ఇది ముడి వేసుకుని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది. అన్నిటికీ కూడా మనం రెడీ చేసుకున్న అన్నిటికీ ఇదే విధంగా హ్యాంగ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా వస్తాయి. వీటిని ఒకదానికొకటి ప్రక్క ప్రక్కన ఇట్లా అంటించుకోవాలండి. ఈ విధంగా గ్లూ పెట్టేసి ఇలా ఇంకొకటి ఈ పక్కనే అంటించేసుకోవాలి. తర్వాత దాని పక్కన మరొకటి అండి. ఇట్లా ఫస్ట్ ఒక మూడు రెండు ఒకటి అట్లా అంటించుకోవాలి.
ఈ విధంగా పక్క పక్కన ఇలా పెట్టేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే కాసేపు కారిపోతుందండి హాట్ గ్లూ. తర్వాత నెక్స్ట్ రో వచ్చేసేటప్పటికి ఇదిగోండి ఇలా రెండు కలిపి పెట్టేసి తర్వాత మళ్ళీ కిందనుంది కదా ఆ గ్యాప్లో ఇక్కడ ఇదిగోండి ఈ కింద కార్నర్లో కూడా గ్లూ పెట్టేసేసి పైనుండి ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా అంటించేసేయాలి. కాసేపు ఆరితే అంటిపోతుందండి. తర్వాత పూర్తిగా పైన వచ్చేసి ఇంకొకటి పెట్టుకోవాలి. ఇదే విధంగా కింద వైపున ఇంకొక రెండు, ఒకటి, ఇంకొక మూడు కూడా ఇదిగోండి ఇలా సెట్ చేసేసుకోవాలి. తర్వాత కింద వచ్చేసి పూసలతో రెడీ చేసింది కొంచెం పొడవుగా పూసలు చిప్స్తో రెడీ చేసింది ఇంకొంచెం పెద్దగా రెడీ చేసి అంటే రెండు మూడుగా గుచ్చుకున్నానండి. దాన్ని కూడా కింద ముడి పెట్టేసి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ థర్మాకోల్ బాల్స్ తీసుకొని అన్నిటికీ కూడా ఇదిగోండి ఈ విధంగా మనం పై వైపు అయితే ఎక్కడ వంపు ప్రెస్ చేసామో గట్టిగా లోపల వైపుకి మడిపి ఆ ప్లేస్లో పెట్టుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా పై వైపున ఒక తాడుని ఇలా గ్లూ పెట్టేసేసి అంటించుకున్నాను హ్యాంగ్ చేసుకోవటానికి వీలుగా. ఇదిగోండి గోడకు తగిలించిన తర్వాత దీని లుక్ ఈ విధంగా ఉంది. మనం ఇక్కడ green colour bottle Sprite bottle తీసుకున్నాం కాబట్టి కలర్ ఏం వేయలేదండి. మామూలు బాటిల్ తీసుకున్నట్టయితే మనకు నచ్చిన కలర్ పెయింట్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.